ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం నాలుగవ తేదీ అనగా సోమవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్లపక్షము, తిథి దశమి ఉదయం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి తిథి ఏకాదశి. నక్షత్రం అనురాధ ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషాల వరకు. తదుపరి నక్షత్రం జ్యేష్ఠ. కరణం గరజి ఉదయం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. వణిజ రాత్రి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యము మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల పదకొండు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు. యమగంట కాలం ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. గుళిగా సమయం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల పన్నెండు నిమిషాల వరకు. అమృతకాలం అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఒక్క నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రోజు నక్షత్ర బలాన్ని బట్టి కార్యలాభం ఉంటుంది. అదేవిధంగా గ్రహస్థితులను బట్టి ధనలాభం గోచరిస్తుంది. మొత్తానికి ఈ రోజు వృషభ రాశి వారికి లాభదాయకమైన రోజు అని చెప్పవచ్చు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులకు కాస్త కష్టకాలంగా ఉంటుంది. సమయానికి అనుగుణంగా జీవన శైలిని మార్చుకోవటం ద్వారా శారీరకంగా మరియు మానసికంగా కూడా సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటారు. ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాలి. ప్రతికూల ధోరణులు కలిగిన వారితోటి సహవాసం చేయకూడదు. ఇది ఆరోగ్యం పైన కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. గొంతు నొప్పి వంటి సమస్యలు ఈ రోజు ఈ రాశి వారికి ఉంటాయి. కెరియర్ పరంగా అభివృద్ధి చెందే అవకాశాలున్నాయి. అయితే ఈ రాశికి సంబంధించిన యువత ఊహా ప్రపంచంలో సమయాన్ని వృధా చేయకుండా ఉండాలి. అధిక ఒత్తిడి మరియు పనిభారం కారణంగా రక్తపోటుకు సంబంధించిన సమస్యలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగిన విశ్రాంతి తీసుకోవలసి ఉంటుంది. అదేవిధంగా క్రమం తప్పకుండా రక్తపోటు ఉన్నవారు పరీక్షలు చేయించుకుంటూ ఉండాలి. ప్రమాదకర పనులకు దూరంగా ఉండాలి. లేదంటే సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. ఈ రాశికి చెందిన యువత తాము కన్న కలలు నెరవేరకుండా మిగిలిపోతాయేమో అనే కారణంగా మనసులో కాస్త విచారాన్ని కలిగి ఉంటారు. వృత్తిపరంగా ఈ రాశి వారికి ఆందోళనకర పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సమయానుకూలంగా నడుచుకుంటే సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి బాగానే ఉన్నా ధనచింత లేకపోయినా ఖర్చులైతే మాత్రం విపరీతంగా పెరిగిపోతాయి. తమ కోరికల ప్రకారం ఈ రాశి వారికి ఈ రోజు బాగానే ఉంటుంది. అయితే అనారోగ్య సమస్యలు కూడా లేకపోలేదు. కొన్ని ముఖ్యమైన పనులను వాయిదా వేసుకుంటే మంచిది. విద్యార్థులకు ఇది కాస్త కష్టకాలం అని చెప్పవచ్చు. ఈ రాశి వారు తమ స్వభావాన్ని బట్టి కొన్ని పనులను రేపటికి వాయిదా వేసుకోవటానికి ప్రయత్నిస్తారు. తొందరపాటుతో చేసే కొన్ని పనుల కారణంగా కాస్త నిరాశ చెందుతారు. ఈ రోజు ఈ రాశి వారు తాము చెప్పే కొన్ని మాటల గురించి వారి సంతానం చెడుగా భావించే అవకాశాలు ఉన్నాయి. మాటలను నియంత్రించుకుని కోపాన్ని అదుపులో పెట్టుకోవలసిన రోజు. అదేవిధంగా బాధ్యాయుతంగా పనులు చేసుకోవలసిన రోజు. ఈ రోజు మతపరమైన కార్యక్రమాల్లో సైతం పాల్గొనే అవకాశం కనపడుతుంది. ఇతరులకు సహాయం చేయటంలో ఉత్సాహాన్ని చూపిస్తారు. అయితే ఈరోజు ఈ రాశివారు ఎదుటివారిపై కాకుండా తమ సొంత పనులపై, తమ సొంత సామర్థ్యంపై నమ్మకాన్ని ఉంచుకోవాలి. మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతున్నారో, ఎవరినైతే ఎక్కువగా విశ్వసిస్తున్నారో వారే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ కోణంగా జాగ్రత్తగా ఉండాలి. ఇది ప్రశాంతతతో మరియు ఓపికతో గడపవలసిన సమయం అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ రాశి వారు తమ జీవన శైలిని మరియు తమ కెరియర్ను మెరుగుపరుచుకునేటందుకు కష్టపడి పనిచేస్తారు. తద్వారా విజయం కూడా సాధిస్తారు. ఈ రోజు ఈ రాశివారు తాము సంపాదించిన డబ్బుతో సంతృప్తి చెందుతారు. వాహనాన్ని సైతం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రతికూల ఆలోచనలకు మాత్రం దూరంగా ఉండాలి. భార్యాభర్తలు ఇరువురు కూడా చిన్న చిన్న ప్రతికూల విషయాలను విస్మరించాల్సి ఉంటుంది. లేదంటే అది ఇంటి వాతావరణాన్ని పాడు చేస్తుంది. అదేవిధంగా మీ జీవిత భాగస్వామికి మీరు నిజంగానే అండగా ఉన్నారు అని, వారి కోసం మీరు ఏదైనా చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు అనే భరోసాని మీరు వారికి ఇవ్వాల్సి ఉంటుంది. డబ్బు సంపాదించడానికి ఈ రాశి వారు మరింత కష్టపడాల్సి ఉంటుంది. కార్యాలయ రంగంలో ఉన్నవారు కొన్ని కొత్త ఒప్పందాలను పొందుతారు. కొత్త పార్టీలతో పరిచయాలను పెంచుకుంటారు. విదేశాల నుండి వచ్చిన వారితో కూడా సంబంధాలు బలపడతాయి. కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని పెంచుకునేటందుకు కొత్త మార్గాలను అవలంబిస్తారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంతో సంబంధం ఉన్నవారికి ఈరోజు బాగుంటుంది. మతపరమైన కార్యక్రమాలపై వృషభ రాశి వారు ఈరోజు ఆసక్తి కనబరుస్తారు. ఈ రోజు దొరికే ఏ అవకాశాలను కూడా వదులుకోకూడదు. ఈ రాశి వారికి సన్నిహితుల నుండి ప్రోత్సాహం అందుతుంది. అయితే చుట్టుపక్కల ఉన్నవారిని ఈ రాశివారు కనిపెడుతూ ఉండాల్సి ఉంటుంది. ఈ రాశివారు తాము చేసే పనుల్లో శ్రమ, ఒత్తిడి అధికంగా ఉంటాయి. ఎక్కువగా చికాగ్గా ఉంటుంది. అయితే ఓర్పుతో మెలగాల్సి ఉంటుంది. శ్రమకు తగిన ఫలితం తప్పకుండా ఈ రాశి వారికి లభిస్తుంది. బంధుమిత్రులతో సరదాగా గడుపుతారు. ప్రయాణాలు కూడా ఈరోజు లాభదాయకంగా ఉంటాయి. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. శుభకార్య ప్రయత్నాలన్నీ సులభంగా నెరవేర్చుకుంటారు. అన్ని విధాల సుఖ సౌఖ్యాలను పొందుతారు. నూతన ఆభరణాలను, వస్తువులను కొనుగోలు చేస్తారు. ఈరోజు కొన్ని సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చుట్టుప్రక్కల ఉన్నవారిని ఒక కంట కనిపెడుతూ ఉండండి. ఎవరితోనైనా వాదనలు చేయవలసి వస్తే మాటలను నియంత్రించుకోండి. అదేవిధంగా ప్రమాదకర పనుల జోలికి అస్సలు వెళ్ళకండి. గొంతు నొప్పి సమస్యలు సైతం ఈ రాశి వారికి ఈ రోజు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ కోణంగా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు తూర్పు దిశగా కాకుండా దక్షిణ దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. సోమవారం నాడు ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్లాల్సి వచ్చినప్పుడు లేదా ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు బయలుదేరే ముందు ముఖాన్ని ఒకసారి అద్దంలో చూసుకుని వెళ్ళటం వలన ఆ పని తప్పకుండా విజయవంతమవుతుందని పెద్దల సూచన. సోమవారానికి గ్రహాధిపతి చంద్రుడు. చంద్రుని యొక్క అధిష్టాన దైవం పార్వతీదేవి. కాబట్టి చంద్రుని యొక్క అనుగ్రహం కొరకు సోమవారాలు పార్వతీదేవి సమేత శివాలయాలను దర్శించి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం, శివ స్తోత్రాలు మరియు దేవి స్తోత్రాలు పఠించాలి. ఈరోజు గ్రహబలం కొరకు తెలుపు మరియు ఇతర లేత రంగు దుస్తులను ధరించాల్సి ఉంటుంది. ఈరోజు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన మానసిక ప్రశాంతత ఏర్పడటంతో పాటు మనోధైర్యం పెరుగుతుంది. ఈరోజు కొత్త ఆలోచనలు చేయటానికి, బట్టలు, ఉపకరణాలు, నగలు వంటి కొత్త వస్తువుల కొనుగోలుకు మరియు వివాహానికి సంబంధించిన పనులకు అనుకూలంగా ఉంటుంది. జుట్టు, గోర్లు కత్తిరించుకోవటం వంటివి చేయకూడదు. కఠినంగా కాకుండా ఈరోజు మృదు స్వభావాన్ని కలిగి ఉండాలి. ఈరోజు చంద్రుని అనుగ్రహం కొరకు ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు స్మరించుకోవాల్సి ఉంటుంది. ఇవండి ఇవాల్టి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.